అలాగనే మల్లి పొంది దూటి పడమలాగనే మంచి ఉన్నాడు తల్లి విశ్రాంతి తీసుకుంటాను బాబు అలాగే తల్లి అధికారీలక్ష్మి ఏం చేశాను ఓచను నారా అవును శ్రీ లక్ష్మి నారా i Gracias. No.

మరి గడా పుర్మణ ఆదరస్ ప్రజల సమాచారం అడిగి తెలుసుకొని అలసి సోనసి ఈ కనక సింహాసన పైన కొలువు తీరింది కాబట్టి కొద్దిసేపు జోలపాటలు పాడిన ఆమె అలచట తీర్చుకునేదిగాకాలి

ஜனகோ நாடக பிணனபுரிய ஊடக மாயம்மா மாயம்மா நீ விழு இதர போற போவோ Yeah. ఎందుకు ఇంకా మెదులుతానే ఉంది రా ఓ పాట పాడితే నిద్రపోతే నిద్రపని లేకంటే ఎలక్షన్ వెళ్తా నీళ్ళు పోని వెనక్కి తిరుక్కొని పాటమ్మతోటి ప్రాణం నా కుసలమూలమ్మరా వేదాన్నితో ముట్టి నా పెరుగు బంధము నేనురా अम्मा ना नान रे कला भुकी पुआरा कलर कल का छमोस मट चुकल झारडा लेनूरा कलर कल का समोसे मट चुकल जा रे नूरा Hey, hold up. Hey, hold up. रा सिंध माता पुछे बै चिपे पी पेल पोयां चिपे पी पियो पोयां सॼो अमा बि न

నిద్ర సమయమునా ఎక్కడ ఉన్నావు బాబు నువ్వు నేను ఈడే ఉండాలే నీ కాలు కాడే బాబు అయ్యా ఈడే మాట్లాడన్నావు ఈ ఉంటామ దొరకా నాకు నిద్ర సమయమును నిద్ర సమయమునా నాకు స్వప్నం కనపడింది బాబు ఎవరే సఫలం కనపడిందా సప్లమ కనపడదు ఆవలో పల్లె వీడి పల్లికి పోతున్నావు నీవే చెప్పింది సప్లమ కనపడింది స్వప్నం అంటే కల బాబు ఓ కల అవుతాని మా మాట అది ఎమత ఎమత ది ఎమత ఐ ముతే ఎం పనిగా కలలు గణపనాయనవట అలాంటే నిద్రించిన సమయానికి కల బాబు ఆహా ఏటి మెట్టి కలలు తల్లి మరి తెలుపేది ఆలకిట్టు బాబు అలాగే కలపమ్మ আহা হা চালাব গতি দিলে

మళ్ళా మా స్వామి నా దేవదేవుడు దేవుడు ఘోరమైన అరణ్యమునకు మనకు మార్గము పోయి పోయి అక్కడ ఇట్లా చెంచు చూసి చూసి లవ్ చేసి ఇంగ్లీష్ లో ప్రేమించి ప్రేమించి మోహించి మోహించి కళ్యాణం చేసుకొని కళ్యాణం చేసుకొని చేర్చి మా ఇద్దరికి లొడాయి పెట్టి పెట్టిట్లుగా పడింది బాబు ఖచ్చితంగా ఇట్లు కనపడిందా అవును బాబు ఇటువంటి కళలు వచ్చాయని మీకు ఎవరు తెలిపారు తల్లి ఈ విధముగా నాకు ఎవరు చెప్పారని పలుకున్నా అవునమ్మా తెలుపు అలాగే తల్లి

इमी जे पूट उम స్వప్నము ఏ సమయమని వస్తే నెరవేరుతుందంటున్నారు బాబు అవును తల్లి ఏ సమయమైనా వస్తే ఇది నిజం అవుతుందా అబద్ధం అవుతుందా తల్లి అడుగు బాబు అడగల్లా అడుగుతా ఉండమ్మా నాకైతే తెలియదు పెద్ద అడుగుతామ్మా ఓ విజయనా ఐ మాదిలక్ష్మి దేవికి కలర్ గండ ఎంత కనిందంటే ఏ సమయంలో వస్తే మంచిది అవుతుంది పెద్దయ్యప్ప కలగనిందంట

ఖచ్చితంగా ఆ టైమ్ లో వచ్చింటే నీకు జరుగుతుంది బాబు నువ్వు వాయిని పొద్దు ఇంత నిగ్రహంగా చెప్పింది ఏంటి ఏమో ఏది ఏమైనా శాస్త్రం ఆయన మీరు దేవాలి దేవతలు i oh.